పోవడం తప్పు. ప్రజాస్వామ్యంలో నీకు ఏ పాత్ర ఇచ్చారో ఆ పాత్ర పోషించాలి. నాకు ఈ పాత్ర ఇస్తే మాత్రమే నేను పోషిస్తానన్నావు అప్రజాస్వామికం. jagan అసెంబ్లీకి వెళ్ళాలని నేను మొట్టమొదటి నుండి చెప్తొస్తున్నా. ఇవాల్టికి కూడా అతను వెళ్ళి తీరాలి. ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, then నీకు ప్రజలు ఇవ్వలేదు, పార్టీ ప్రభుత్వం కాదు ఇవ్వడం. ప్రభుత్వానికి అలాంటి బాధ్యత ఉంది అనుకుంటే చూసుండేవాళ్ళు. ఇప్పుడు ఇదివరకు పీజేఆర్కి ఇచ్చారు ప్రతిపక్ష హోదా. అప్పుడేంటి, తెలుగుదేశం నుంచి తీసుకున్నారు కదా, ఎన్టీఆర్ దగ్గర నుంచి పార్టీని తీసుకున్న టైం కదా, కాంగ్రెస్ నుంచి ఇబ్బంది రాకుండా పీజేఆర్కి ఇచ్చారు ఆ రోజున. సో అట్లాగనేమి ఒరిజినల్ ప్రతిపక్ష నాయకుడికి ఉండే అన్ని అధికారాలు ఇవ్వాల, ప్రోటోకాల్ వరకు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఎట్లాగూ ఈయనకి మాజీ ముఖ్యమంత్రి హోదాలో ప్రోటోకాల్ మామూలుగానే నడుస్తుంది. మ్యాక్సిమం ఇంకేముంటుంది, నిన్ను రోడ్డు బయట ఆపారు అనుకో, నడుచుకుంటే వెళ్ళు లోపలికి, అసెంబ్లీ లోపలికి, మిగతా ఎమ్మెల్యేలతో పాటు వెళ్ళు, నువ్వు కూడా చూస్తారు కదా జనం. అప్పుడు నీకు ఇది న్యాయమా అది న్యాయమా? ఇంట్లో కూర్చుని ఉపన్యాసాలు చెప్తే లేదా టీవీల ముందు ఉపన్యాసాలు చెప్తే ప్రయోజనం ఏంటి? నీ ప్రెస్ మీట్లతో ప్రయోజనం ఏంటి? వెళ్ళాలా? ఇక్కడ చంద్రబాబు నాయుడిని ఆదర్శంగా తీసుకో. చంద్రబాబు నాయుడు క్రిందటిసారి ఇరవై మూడే ఒక రకంగా అవమానకరమైనటువంటి ఓటమి, ఆయన జీవితంలో ఏనాడు ఊహించినటువంటి ఓటమి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. కానీ ఆయన వెళ్ళడం మానేశారా? తొలి సమావేశం నుండి అటెండ్ అయ్యారు ఆయన, తొలి సమావేశమే. ఆ రోజున jaganతో పాటుగా వీళ్ళందరూ చాలా ఎక్కిరించారు అసెంబ్లీలో. ఆయన నవ్వుతూనే నేను ఇట్లాంటివి చాలా చూశానులే అంటూ నుంచున్నాడు.